శర్మ గారు, జ్యోతిష్య శాస్త్రం నిజంగానే వ్యక్తిగత జీవితంలో మార్పులు తీసుకొస్తుందా అని ఎవరైనా మిమ్మల్ని స్ట్రైట్గా ఈ క్వశ్చన్ అడిగితే మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
చూడండి, జ్యోతిష శాస్త్రం సరైనటువంటి శాస్త్రం. మన ముందు ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాల్సిందంటే, మనకన్నా మన పూర్వీకులు గొప్పవారు, మనకన్నా మన ఋషులు మునులు చాలా గొప్పవారు. వారి దగ్గర మన భారతీయ సంస్కృతంలో సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఋషుల వద్ద సమస్త సృష్టికి సంబంధించినటువంటి జ్ఞానం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి ఒకటి. ఎందుకంటే ఆ ఋషులు అందించినటువంటి జ్ఞానమే ఆ విషయాలలో వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు. ఈ వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, శాస్త్రాల్లో ఒక భాగమే జ్యోతిషం. జ్యోతిషాన్ని శరీర భాగంలో చక్షు అంటే కళ్ళతో సూచించింది శాస్త్రం. ఎందుకంటే కళ్ళు లేకపోతే మీకు అన్నీ ఉన్నా మీకు ఏమీ తెలియదు, కనపడదు, ఏమీ చేయలేరు. అంతటి విలువ జ్యోతిష్ శాస్త్రానికి ఇచ్చింది. ఎందుకంటే జ్యోతిష్యంతో మనం ప్రపంచాన్ని చూడగలం. ఇక జ్యోతిష్ శాస్త్రం సరైనదా కాదా అంటే, ఆ జ్యోతిష్ శాస్త్రాన్ని శాస్త్రబద్ధంగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఉండి అతను గనక అధ్యయనం చేసినటువంటి విషయాలు చెప్తే జ్యోతిష్ శాస్త్రం ఖచ్చితంగా సరైన ఫలితాలు ఇస్తాయి. చాలామంది శాస్త్రం తెలియనటువంటి వాళ్ళు, తప్పుడు మాట్లాడేటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడినా, కానీ జ్యోతిష శాస్త్రం చాలా ఖచ్చితమైనటువంటి శాస్త్రం మొట్టమొదటిది. రెండోది, ప్రతి ఒక్కరి జీవితంలో వారి date of birth, time of birth, place of birth అంటే పుట్టిన తేదీ, సమయము, ఊరు వివరాలు ఉండి వారి జాతకం ఉంటే వారి జీవితంలో జరిగేటువంటి మంచి చెడులను, జరగబోయేటువంటి విషయాలను స్పష్టంగా మనం జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఇది కొన్ని లక్షల మందిలో నిరూపితమైనది, పురాణాల్లో కావచ్చు, ప్రస్తుత సమయంలో కావచ్చు. అది డాక్టర్లో కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమీ తెలియని వాళ్ళు ఉంటారు. అలాగే జ్యోతిషంలో కూడా కొంతమంది ఉద్దండ పండితులు ఉంటారు, దాన్ని పూర్తిగా అలా పరిశీలన చేసినటువంటి వారు. మనం సమయానికి ఎంత విలువిస్తే సమయం కూడా మనకు అంత విలువిస్తుంది. జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి కనుక మీరు మీ జీవితంలో వచ్చేటువంటి సమస్యలకి సమాధానాన్ని వెతుక్కోవడానికి ఒక అద్భుతమైన శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. అది సరైన వ్యక్తి దొరికితే.
తప్పుడు వ్యక్తి దగ్గరికి వెళ్తే మళ్ళీ అది, ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పాజిటివ్ సైన్స్. మీకు ఉండేటువంటి మంచి చెప్పాలి, చెడు ఉంటే చెడు విషయంలో భయపెట్టకుండా కొంచెం ఇబ్బందికరమైనటువంటి సమయం ఉంది, ఈ సమయంలో ఇవి ఆచరించండి అని చెప్పి పంపించాలి తప్ప వ్యాపార ధోరణితో ఎదుటి వాళ్ళని ఇబ్బందులు పెట్టి మోసం చేసేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అలాంటి చేసేటువంటివి మాత్రం తప్పు. కానీ నిజాయితీగా కనుక జ్యోతిష్ శాస్త్రాన్ని పరిశీలన చేసుకుని చెప్పగలిగేటువంటి వాళ్ళు ఉంటే మాత్రం ఇది చాలా ఉత్తమమైనటువంటి శాస్త్రం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్ట సమయాల్లో పనికొచ్చేటువంటి శాస్త్రం.